నమస్కారం, Haripriya Bhakthi ఛానల్కు స్వాగతం. Uttarakhand లో ప్రకృతి, ఆధ్యాత్మిక విశ్వాసాల అద్వితీయ సంగమాన్ని చూడొచ్చు. అలాంటి ఆలయాల్లో ఒకటి కార్తీక స్వామి ఆలయం. ఇది ఎత్తైన శిఖరంపై ఉంది. ఈ ఆలయం వైభవం, పురాణాలు, ప్రాముఖ్యత, ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉండడమే కాదు, అదే సమయంలో ఆలయం చుట్టూ ఉన్న దృశ్యం కూడా భక్తులను ఆకర్షిస్తుంది. కార్తీక స్వామి దేవాలయం Uttarakhand లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. ఇది రుద్రప్రయాగ పోఖరి రహదారిపై కనక్ చౌరీ గ్రామ సమీపంలో 3050 మీటర్ల ఎత్తులో క్రాంచ్ కొండపై ఉంది. శివపార్వతుల కుమారుడైన కార్తికేయుడు బాల్య రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఉత్తర భారతదేశంలో కార్తికేయుడు బాల్య రూపంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు తన ఇద్దరు కుమారులు కార్తికేయుడిని, గణేశుడిని విశ్వానికి 7 ప్రదక్షిణలు చేయమని కోరాడు. తన తండ్రి ఆజ్ఞను అందుకున్న వెంటనే కార్తికేయుడు విశ్వానికి 7 ప్రదక్షిణలు చేయడానికి బయలుదేరాడు. గణపతి తన తల్లిదండ్రులను 7 ప్రదక్షిణలు చేసి తన విశ్వమంతా తల్లిదండ్రులే అని చెప్పాడు. కార్తీక స్వామిని దర్శించుకునే భక్తుల సంఖ్య ఏటా పెరుగుతోంది. దక్షిణ భారతదేశంలో ఉన్న కార్తీక స్వామిని మురుగన్ అని కూడా అంటారు. ఆలయ ప్రాంగణంలో వేలాడదీసిన వందలాది గంటల శబ్దం సుమారు 800 మీటర్ల దూరం వరకు వినబడుతుంది. ఇక్కడ రోడ్డు నుండి 80 మెట్లు ఎక్కి ఆలయ గర్భగుడిని చేరుకోవచ్చు. కార్తీక స్వామిని చేరుకోవడానికి హరిద్వార్ లేదా రిషికేశ్ నుండి రుద్రప్రయాగకు బస్సు ఎక్కడం ఉత్తమ మార్గం. కార్తీక స్వామి దేవాలయం రుద్రప్రయాగ నుంచి పోఖారీ మార్గంలో సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. రుద్రప్రయాగ్ నుండి ట్యాక్సీని అద్దెకు తీసుకోవచ్చు లేదా షేరింగ్ ట్యాక్సీలో చేరుకోవచ్చు.